హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకి అందరికీ చాలా బాగా యూజ్ అయ్యే టిప్ని అయితే తీసుకొచ్చానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి నుంచి ఫస్ట్ నుంచి చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా హెల్ప్ అవుద్ది అనమాట. సో మనకి ఒక్కొక్కసారి వంట చేసేటప్పుడు కడాయిలు కానీ మనకి బండ్లు కానీ ఇలా మాడిపోయి బాగా ఇదైపోతూ ఉంటాయి. రుద్ది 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 చేతులు నొప్పులు అనేది వస్తూ ఉంటాయండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నా సరే మా ఎక్కువ మాడిపోతూ ఉంటాయి. మాడిపోయినప్పుడు అయితే ఇలాగే మనం క్లీన్ చేయాలంటే చేతులు నొప్పి వస్తున్నాయని వదిలేసేస్తూ ఉంటాము, అలాగే పాడైపోతూ ఉంటాయండి. అలా పాడవ్వకుండా మనం క్లీన్ చేసుకునే విధానం అయితే చాలా సింపుల్ అనమాట. సింపుల్ టిప్లో మీకు చూపిస్తున్నానండి. సో ఓకే, చూసారు కదా, మీరు kadai చూస్తుంటే ఎంత గిట్టిన గిరినా కూడా అసలు రాదనమాట, అంత బాగా మాడిపోయి ఉంది. దీన్ని ఈజీగా క్లీన్ చేసుకునే విధానం అయితే చూపిస్తున్నానండి. స్టవ్ వెలిగించేసేసుకుని kadai నిండా వాటర్ అయితే తీసేసుకోవాలండి. బాగా వేడి మరగనివ్వాలన్నమాట వాటర్ని. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. మనం వంటకు వాడే సాల్టే క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా క్లీన్ అవుద్ది అనమాట. దీంట్లోనే నిమ్మకాయ అండి. నిమ్మకాయని బాగా పిండేసేయండి. మీకు దగ్గర పాడైపోయిన నిమ్మకాయలు ఉన్నా సరే అండి, క్లీనింగ్కి ఏం కాదు, మనకి కావాల్సిన దాంట్లో ఉన్న రసమే కదా. పైన అయితే ఎండిపోయినట్టు ఉంటుంది కానీ రసం అయితే యాడికిపోదు కదండి. ఇలా 2 చెక్కలను అయితే పిండేసేసి దీంట్లోనే వేసేసేయండి. చూసారు కదా, వాటర్ అనేది ఇలా బాగా బౌల్ అవుతూ ఉండాలి, బాగా మరగనివ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లో వచ్చేసి వంట సోడా అండి. ఇలా వంట సోడా ఏం కానీ మనకి ఎలా ఫామ్ అవుద్దో చూసారు కదా, ఇలా పొంగద్దు అనమాట. మనకి క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా క్లీన్ అవుద్దండి. ఇమ్ లిక్విడ్ అండి, మనం గిన్నెలు వాష్ చేస్తాం కదా, దాన్ని అయితే 1 టేబుల్ స్పూన్ ఇలా వేసేసాం. మనం ఇలా బాగా మరిగించేటప్పుడే మొత్తం ఇదంతా నలుపంతా వదిలేసేస్తుంది అనమాట ఈ వాటర్లోనే. వీడియో చూడటానికి ఎంత సింపులో చేసుకోవడం కూడా అంతే సింపుల్గా చేసేసుకుంటామండి. ఎక్కువ మనం చేతులు నొప్పులు రుద్దే పనులు ఉండదు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదండి. ఈ వీడియో చూసినాకైతే ఇలా పొంగి ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఆ పైకి ఆ పొంగ అనేది వస్తుంది కదా, ఆ వంగు వచ్చినప్పుడు ఆ పైది కూడా మొత్తం నలుపు అనేది విడిచేస్తుంది. ఇలా ఒక 10 నిమిషాల పాటు బాగా మరగనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరొక ప్లేట్ కానీ లేకపోతే ఏదైనా బేషన్ తీసుకొని ఈ వాటర్ని సగం అయితే పోసేసుకొని ఇలా అడుగున భాగాన్ని కూడా నల్లంగా ఉంది కదా, మొత్తం ఇలా వదిలేసేసేయాలి. ఆ వాటర్లో ఇలాగే వదిలేసేయాలి. వీడియోలో చూపించిన మాదిరి క్లియర్గా మీకు కనిపిస్తుందా? ఇలా మరొక ప్లేట్ కానీ లేకపోతే ఏడల పైన బేషన్ ఒకటి తీసుకొని అడుగున మనకి నల్లంగా ఉంది కదా, అదంతా ఇలా నానేలాగా వదిలేసేయాలి ఒక 5 నిమిషాల పాటు, 5-10 నిమిషాలు. మనకి లోపల ఎంతవరకు అయితే పోయిందో, మనం వాటర్ని బాగా మరగనిచ్చాం కదా, ఎంతవరకు అయితే లోపల పోయిందో చూపిస్తాను చూడండి.
చూసారా, మొత్తం మనం వాటర్ని బాయిల్ చేసాం కదా, బాగా మరగనిచ్చాము కదా దాంట్లో. చూసారు కదా ఈ నలుపంతా ఎలా వచ్చేసిందో, ఇలా ఈజీగా క్లీన్ అయిపోద్ది అనమాట. సో ఎక్కువ రుద్దే పని ఉండదు, ఆ వాటర్లోనే మనకి క్లీన్ అయిపోద్ది. మీకు చూపించడానికి పెడుతున్నానండి. ఆ కొంచెం ఆ వేడిగా ఉన్నప్పుడే ఆ వాటర్లో పెట్టేసేయండి. నలుపంతా చూడండి అసలు వాటర్లో ఎలా వదిలేసిందో చూడండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు వదిలేసిన తర్వాత ఈ వాటర్ని తీసేసుకొని జస్ట్ చూసారా అడుగు భాగాన కూడా ఎలా క్లీన్ అయిందో మొత్తం నాని. ఇలా ఈ వాటర్ని పక్కన పెట్టేసేసుకొని కొంచెం వింగ్ లిక్విడ్ వేసుకొని కొద్దిగా అండి పైన ఈ నలుపంతా మొత్తం పోవటానికి కొంచెం ఇలా పోసేసుకొని ఒక స్టీల్ పీస్ కానివ్వండి, అల్యూమినియం ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, అదైనా వేసి జస్ట్ ఇలా అంటే చాలు, ఎక్కువ రుద్దే పని లేదండి. జస్ట్ ఇలా అంటే చాలు అనమాట. ఊరికనే వచ్చేస్తుంది మొత్తం నీట్గా క్లీన్ అయిపోయి మళ్ళీ కొత్త కడాయిలాగా బాండిల్లాగా అయిపోద్ది. చూసారా, మీకు వీడియోలో చూపిస్తుంటేనే క్లియర్గా అవుతుంది. నేనైతే ఎక్కువ బెదరు పెట్టి ఏమి రుద్దట్లేదండి, జస్ట్ ఇలా అంటుంటేనే మొత్తం ఊడొచ్చేస్తుంది. అలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మీరు వీడియోలో కామెంట్ చేయొచ్చండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఇంత ఉండదు కదా అని. వీడియో కోసం మాకైతే తిప్పి తిప్పలండి, వీడియో కోసం ఇలా ఉంచాను అనమాట. అంటే క్లియర్గా ఉన్న బాండిని కడాయిని చూపిస్తే మీకు అర్థం కాదు కదా, ఎందుకంటే ఆ నలుపుదనం పోతుందా లేదా అనేది. అందుకని వీడియో కోసం ఇలా వదిలేసేసేసి తర్వాత నేను వీడియో చేయటం అయితే చేస్తున్నానండి. క్లియర్గా మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చూడండి ఎంత నలుపుగా అయితే వచ్చేస్తుందో చూడండి. ఇది మొత్తం నలుపు అంతా చూసారా, మొత్తం రుద్దేస్తే ఎలా వచ్చేస్తుందో ఇలా మొత్తం ఈజీగా క్లీన్ అయిపోయింది. దీంట్లో ఉన్న నలుపు అంతా చూడండి పేరుకున్నదంతా ఎలా వచ్చేసిందో అడుగు భాగాన కానీ మొత్తం క్లీన్గా ఎంత ఉందో చూసారా. చూడండి, ఇలా రుద్దుకున్న తర్వాత నేను క్లీన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. అసలు ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఒక్క 10-15 నిమిషాలు ఇలా రుద్దేస్తే నీట్గా మనకి క్లీన్ అయిపోద్ది, మళ్ళీ కొత్త కడాయిలాగా అయిపోద్ది అనమాట. లోపల అయితే ఇందాక చూసినప్పుడు ఎలా ఉంది కడాయి అనేది, ఇప్పుడు ఎలా ఉంది అనేది వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. అసలు వాటర్ చూసారా ఎంత నల్లంగా అయితే అయిపోయినాయో ఈ వాటరు మనకి ఇంత బాగా నల్లంగా. సో చూసారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా లోపలంతా ఎంత క్లీన్ అయిపోయిందో మనకి నీట్గా కొత్తలాగా వెనక వైపు కానీ మొత్తం క్లీన్గా అయిపోయింది. తప్పకుండా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి చాలా సింపుల్ అనమాట, ఎక్కువ రుద్దే పని కూడా లేదు. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూస్తాను ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నేను క్లిక్ మీద చూడండి, వీడియోస్ మీద క్లిక్ చేస్తే వీడియోస్ అన్నీ వస్తాయండి. మీకు ఏ వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా ఈజీ అయ్యే వీడియోసే ఉన్నాయి. So thank you.